అతి తక్కువ ఖర్చుతోనే రోబోటిక్ సహాయంతో మోకాలి మార్పిడి శస్త్రచికిత్సలను నిర్వహిస్తున్నట్లు నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు వెల్లడించారు. రోబోటిక్ మోకాలి మార్పిడి ఆపరేషన్లు చేయించుకునే వారికి దానికి అవసరమైన పరీక్షలను ఉచితంగా నిర్వహించనున్నట్లు వెల్లడించారు. హాస్పిటల్లో ఇవాళ జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో Apollo hospital director of medical services doctor Sriram Satish, orthopaedic senior సర్జన్లు doctor Vivekananda Reddy, doctor Sasidhar Reddy మాట్లాడారు.
Apollo speciality hospital Nellore start చేసి టెన్ ఇయర్స్ అయిన సందర్భంగా అదే డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్ తరపు నుంచి మీ అందరికీ తెలిసిందే, రెండున్నర గత రెండున్నర సంవత్సరం నుంచి రోబోటిక్ పద్ధతిలో నీ ట్రాన్స్ నీ రీప్లేస్మెంట్ చేయడము, అది ఫుల్లీ ఆటోమేటిక్ రోబో. మన రాయలసీమ జిల్లాలో ఫుల్లీ ఆటోమేటిక్ రోబో మనదే ఫస్ట్. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఐదు వందల నీ రీప్లేస్మెంట్లు అవ్వడము. ఆ సందర్భంలో department of orthopaedics doctor Vivek గారిని, డాక్టర్ శశిధర్ గారిని అభినందిస్తూ డిపార్ట్మెంట్ ముందరకు వచ్చి ఈ ప్రొసీజరు అందరికీ అందుబాటులో రావాలని కొత్తగా ఒక ప్యాకేజ్ డిజైన్ చేశాము. ఆ ప్యాకేజ్ గురించి డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ శశిధర్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే కాకుండా రోబోటిక్ చేయించుకున్న దానివల్ల కన్వెన్షన్ అంటే నార్మల్ నీ రీప్లేస్మెంట్కి డిఫరెన్సెస్ ఏంది, దీంట్లో పేషెంట్లు ఎట్లా బెనిఫిట్ అవుతారు, ఫ్యూచర్లో లైక్ ఇంప్లాంట్స్ రిజెక్షన్ కాకుండా ఎట్లా ఉంటుందో అన్నీ మీకు డాక్టర్ వివేక్ గారు, డాక్టర్ శశిధర్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డెఫినెట్గా ఈ ప్యాకేజ్ నార్మల్ పీపుల్కి కూడా అందుబాటులో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ తీ తీసుకురావడంలో అపోలో హాస్పిటల్ తరఫున మేము చాలా సంతోషిస్తున్నాము.
ఈ రోబో గురించి చెప్పాలంటే కన్వెన్షనల్గా మామూలు పద్ధతిలో ఎక్స్రే ద్వారా మనకి అరుగుదల ఎంత ఉందని దాని గురించి ఆలోచించుకొని ఏ సైజు ఏ ఇంప్లాంట్స్ ఏం వాడాలి ఏంటి, తర్వాత బోన్ ఎంత కట్ చేయాలి అనేది సర్జరీ టైంలో మనం ప్లాన్ చేసుకుని దాని తగ్గట్టు సర్జరీ అనేది ఎగ్జిక్యూట్ చేస్తాము. సో హ్యూమన్ ఐతో కొంత మనం అనుకున్న విధంగా స్ట్రైట్గా రాకుండా కొంత వంపు వెళ్ళేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో వంపు వెళ్ళినప్పుడు మోకాల మీద లోడ్ కరెక్ట్గా పడాల్సిన పరిస్థితి కాకుండా కొంచెం వంపు పడేటప్పుడు ఆ మోకాలు కృత్రిమ కీలు కూడా మధ్యలో ప్లాస్టిక్ కానీ అరిగిపోయే అవకాశాలు, కొన్నిసార్లు ఎముకకి ఇంప్లాంట్కి మధ్యలో లూజనింగ్ స్టార్ట్ అవ్వడం, సిమెంట్ అదంతా అయ్యే అవకాశాలు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. సో దీని గురించి పేషెంట్ యొక్క సాటిస్ఫాక్షన్ పెంచేదానికి మనము కొత్తగా వచ్చిన టెక్నిక్ రోబోటిక్ ద్వారా రోబోటిక్ ఆర్మ్ సహాయంతో నీ రీప్లేస్మెంట్ అండి. సో దీనిలో ఏం చేస్తామంటే ఎక్స్రేతో పాటుగా సిటీ స్కాన్ కూడా చేసుకొని మనకి నీ జాయింట్ యొక్క నమూనా తయారు చేసుకొని ఏ సైజ్ ఇంప్లాంట్ అనేది మనం ముందే తెలిసిపోతుంది ఆపరేషన్ కంటే ముందే సిటీ స్కాన్ చేయగానే. సో ఈ బోన్ గురించి ఇన్ఫర్మేషన్ అంతా సిటీ స్కాన్లో తెలిసిపోతుంది. దీన్ని మనకి రోబోకి అనుసంధానం చేసుకొని సర్జరీ టైంలో మోకాలకి సెన్సార్స్ ఫిక్స్ చేసుకొని దాని తర్వాత లోపల బోన్ యొక్క పరిస్థితి ఆల్రెడీ మనకి
జనరల్గా రోబోటిక్ అంటే ఓన్లీ మహానగరాలకే పరిమితమైంది. కాకపోతే మన అపోలోలో ఏదైనా కొత్త టెక్నాలజీ వస్తే దాన్ని అక్వైర్ చేసుకుంటారు చాలా ఫాస్ట్గా. సో అదేవిధంగా మనకి ఈ రోబోటిక్ రావడం జరిగింది. ఇది కూడా మనం టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తున్నాము. ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ మేము ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ వరకు చేస్తున్నాము. ఇందులో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే కనుక patient recovery and patient satisfaction అనేది చాలా ఎక్కువ ఉంటుంది. జనరల్గా కన్వెన్షనల్ రీప్లేస్మెంట్స్లో మెయిన్ దీనికి డిఫరెన్స్ ఏంటంటే కన్వెన్షన్లో ఎక్స్రే ఒకటి తీస్తాం మనము, ఎక్స్రే తీసి దాన్ని అసెస్ చేసి చూస్తాం. కానీ దీంట్లో ఏంటంటే సిటీ స్కాన్ తీస్తాం, పైన తుంటి దగ్గర నుంచి కింద యాంకిల్ జాయింట్ వరకు, మడమ వరకు ఎక్స్రే సిటీ స్కాన్ తీస్తాము. అలైన్మెంట్ చూస్తాము. మొత్తం అంతా ఒకే లైన్లో ఉంటేనే మనకి ఇంప్లాంట్ మనం వేసిన మన్నిక అనేది ఉంటుంది. సో దీంట్లో ఈ సిటీ స్కాన్ తీసిన తర్వాత త్రీ డీ రీకన్స్ట్రక్షన్ చేసి దాంట్లో ఎంత బోన్ కట్ చేయాలి ఇదంతా డిసైడ్ చేస్తాం. సో ఇంట్రా ఆపరేటివ్గా కూడా మనము అసెస్ చేసే వెసులుబాటు ఉంటుంది ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ వల్ల. సో దీంట్లో అక్యురసీ అనేది పెరుగుతుంది. మామూలుగా హ్యూమన్ ఎర్రర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎక్కడో చోట.